అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. ఇంకా లక్షకు పైగా ekyc చేసుకున్నటువంటి వారు ఉన్నారని చెప్పి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి మనకు మరొక పది రోజుల్లో ekyc ప్రక్రియ అనేది ముగుస్తుంది. మరి ఏం చేయాలి? ఇంకా లక్ష మందికి పైగా ekyc చేసుకున్నటువంటి వారు ఉన్నారని చెప్పి ప్రభుత్వం ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ekyc చేసుకోకపోతే చాలా నష్టాలు ఉన్నాయి మనకు. అంటే ఈ మే నెలలో మనకు ప్రధానంగా విద్యార్థులందరికీ కూడా మనకు ఒక పథకం అనేది అమలు కాబోతుంది. మరి రేషన్ కార్డులో వీళ్ళ పేర్లు ఉంటేనే మనకి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. రేషన్ కార్డులో పేరు అనేది తప్పనిసరిగా ఉండాలి ఈ యొక్క పథకం రావాలంటే. మరి రేషన్ కార్డులో ekyc చేసుకుంటేనే పేర్లు అనేటివి ఉంటాయి, లేకపోతే రేషన్ కార్డులో నుంచి పేరు అనేది తొలగించబడుతుంది. మరి కొంతమందికి రేషన్ కార్డు రద్దు అయ్యే అవకాశం ఉంటుంది. మరి సమయం లేదు. మరి రేషన్ కార్డులో ఎక్కువగా వీరికే ప్రధాన సమస్య ఉన్నట్లు ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక అంతేకాకుండా మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్నారో అందరూ కూడా ekyc చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ కేవలం ఎవరైతే మనకు లబ్ధిదారులు ఉన్నారో ఒక లిస్ట్ అనేది విడుదల చేశారు కదా, ఆ లిస్ట్లో ఉన్నవారు మాత్రమే ekyc పూర్తి చేసుకోవాలి. ఇక ఎవరికి సమస్య ఈ రేషన్ కార్డుల ekyc పూర్తి చేసుకోకపోతే ఎవరు నష్టపోతారు, ఏ విధంగా నష్టపోతారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇక వీరికి ప్రధానంగా సమస్య అయితే ఉంటుందన్నమాట ఈ రేషన్ కార్డులకు ఈకేవైసీకి సంబంధించి. మరి ఖచ్చితంగా మనం రేషన్ కార్డుల ekyc అనేది పూర్తి చేయాలి. ఈ రేషన్ కార్డుల ekyc కనుక పూర్తి చేయకపోతే మనకు పథకాలు అనేవి వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇలా చేయాలని చెప్పి కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇక ఈ రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి తాజా సమాచారం ఏంటి, మరి రేషన్ కార్డుల ekyc ఎవరు చేసుకోలేకుండా ఇంకా మనకు లక్ష మంది చేసుకోలేదని చెప్పాం కదా, దానికి సంబంధించి లిస్ట్ అనేది విడుదలైంది. ఆ వివరాలన్నీ కూడా మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు మీ బంధువులకు, స్నేహితులకు. వారు కూడా వారికి కూడా షేర్ చేస్తే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు రేషన్ కార్డుల ekyc ప్రక్రియను అయితే చేపట్టడం జరిగింది. మరి పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది కొనసాగుతూ ఉంది. మరి రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్ అని కూడా ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. అంటే గత నెల మార్చి ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఇచ్చింది కంప్లీట్ చేయాలని చెప్పి. కానీ ఎక్కువగా లబ్ధిదారులు మిగిలిపోవడంతో, సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడంతో ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియను కాస్త మనకు ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం ఇచ్చింది. అంటే ఏప్రిల్ ముప్పై లోపు మీరు కంప్లీట్ చేసుకోండి అని చెప్పి అవకాశం కల్పించింది దాదాపు నెల రోజుల పాటు. మరి ఇప్పటికి కూడా ఇంకా లక్ష మందికి పైగా ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియ చేసుకోలేదని, లక్ష మంది ఇంకా ekyc ప్రక్రియ చేసుకోకుండా ఉన్నారని చెప్పి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. ఇక త్వరలోనే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా చేపట్టబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మనకి మే నెలలో రెండు పథకాలు అమలు కాబోతున్నాయి. ప్రత్యేకంగా మహిళలకు, ఈ మహిళలకి యొక్క పథకాలు అమలు కావాలంటే ముఖ్యంగా పిల్లలకు సంబంధించి కూడా మనకు తల్లికి వందనం పథకం రాబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి పిల్లలకు యొక్క డబ్బులు రావాలంటే తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండాలి పిల్లలు. ఇక్కడ ఎక్కువగా మనకు ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియలో ఎక్కువ శాతం ప్రధాన సమస్య పిల్లలదే అనమాట. మరి పిల్లలు ఎవరైతే మనకు ఐదు సంవత్సరాల నుంచి పైబడినటువంటి పిల్లలు ఉంటారో వాళ్లకు మనము ఖచ్చితంగా ఈ రేషన్ కార్డు ekyc అనేది చేయించాలి. మరి ఈ రేషన్ కార్డు ekyc చేయించకపోతే మనకు చాలా ఇబ్బంది వస్తుంది. వారికి ఆ పిల్లలకు వచ్చేటువంటి పథకాలు ఏవైతే ఉంటాయో అవి రాకుండా అయిపోతాయి. మరి స్కూళ్ళల్లో కూడా వారు చేరాలన్నా ఇలా కొన్ని ప్రధాన సమస్యలు అయితే వస్తాయన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే ఎక్కువగా ప్రధాన సమస్య పిల్లలే అనేది ప్రభుత్వం తాజాగా గుర్తించింది. మరి పిల్లలకి ఎందుకు సమస్య వస్తుందంటే చాలామంది తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ముఖ్యంగా వాళ్ళు ఈ యొక్క రేషన్ కార్డుల ekycకి పిల్లల్ని తీసుకుని రేషన్ దుకాణానికి వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళి వేలిముద్ర ఎంతసేపు వేసినా కూడా వేలిముద్ర అనేది పడట్లేదు. ఇక వేలిముద్ర ఎందుకు పడట్లేదు అంటే వారికి ఐదు సంవత్సరాలు పైబడిన తర్వాత మీరు ఆధార్ అనేది అప్డేట్ అనేది చేయించుండాలి. ఈ ఆధార్ అనేది ఎప్పుడైతే మీరు అప్డేట్ అనేది చేయించలేదో అప్పుడు మీకు ప్రధానంగా ఈ యొక్క సమస్య అనేది మొదలైందనమాట. మరి ఈ ఆధార్లో మీరు ముందుగా ఆధార్ అప్డేట్ అనేది చేయించుకోవాలి. బయోమెట్రిక్ అప్డేటు చేయించాలంటే వేలిముద్రలు అప్డేషన్ అనేది చేయించుకొని తర్వాత రేషన్ దుకాణానికి వెళ్తే మీకు ekyc ప్రక్రియ చాలా ఈజీగా అయిపోతుంది. ఇది తెలియక చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని తీసుకుని నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి ekyc వేస్తున్నారు, అంటే వేలిముద్ర వేస్తున్నారు. అక్కడ వేలిముద్ర పడట్లేదు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఐదు సంవత్సరాల లోపు పిల్లలకైతే అవసరం లేదు, కానీ ఐదు సంవత్సరాల నుంచి పైబడిన పిల్లలకు, అంటే ఒకటో తరగతి చదువుతున్నటువంటి పిల్లల నుంచి మిగతా ఎక్కువ పిల్లలు ఎక్కువ మంది పిల్లలకు అందరికీ కూడా ఎక్కువ సమస్య అయితే ఎక్కువగా ఉంది. ఈ సమస్య ఉన్నవారు ఏం చేయాలంటే ముందుగా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి. మరొక పది రోజులు మాత్రమే సమయం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి తల్లి కూడా వాళ్ళ పిల్లల్ని తీసుకుని ఆధార్ సెంటర్కి వెళ్ళి అక్కడ బయోమెట్రిక్ అప్డేషన్ అనేది చేయించి తర్వాత మళ్ళీ కూడా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి ఈ వేలిముద్రలు అనేది అక్కడ వేయాల్సి ఉంటుంది. అంటే ekyc అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇలా ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మనకు ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అవుతుంది. తర్వాత మీ పిల్లల పేర్లు కూడా రేషన్ కార్డులు అలాగే ఉంటాయి, రేషన్ కార్డుల నుంచి తొలగిపోవు. ఒకవేళ మీరు పూర్తిగా ekyc అనేది చేసుకోకపోతే మీ పిల్లలకు పేర్లన్నీ తొలగిపోతాయి. తర్వాత మీ రేషన్ కార్డు రద్దు అవుతుంది. మీకు ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకం కూడా మీకు అందించే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ప్రతి తల్లి కూడా వెంటనే ఈ విషయాన్ని గుర్తించి ఆ పిల్లలందరికీ కూడా రేషన్ కార్డుల ఈకేవైసీలో భాగంగా ముందుగా ఆధార్ అప్డేట్ అనేది చేయించి తర్వాత రేషన్ కార్డుల ekyc ప్రక్రియ పూర్తి చేయండి. ఇది ప్రధాన సమస్య. మరి పిల్లలంతా కూడా వెంటనే ఇలా చేయాలి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను కూడా మే నెలలో మొదలు పెట్టబోతున్నారు. అంటే ఈ నెల ముప్పై లోపు ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియ అనేది అయిపోతే తర్వాత మనకు రేషన్ కార్డుల కొత్త రేషన్ కార్డులను జారీ చేయడం కానీ, అలాగే రేషన్ కార్డుల్లో పేర్లు పేర్లు మార్పులు చేర్పులు అంటే పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మే నెలలో తల్లికి వందనం వస్తుంది. తల్లికి వందనం రావాలంటే ప్రతి పిల్లాడు కూడా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివేటువంటి ప్రతి పిల్లవాడు కూడా మీ యొక్క రేషన్ కార్డులో ఎక్కి అంటే చేరుండాలి, ఈ రేషన్ కార్డులో ఉండాలి. రేషన్ కార్డులో లేకపోతే ఈ పథకాలు రావు. కాబట్టి ekyc ఎంత ఇంపార్టెంటో ఈ కొత్త రేషన్ కార్డుల్లోకి పిల్లల్ని చేర్చుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. మరి ఇక్కడ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కొత్తగా పెళ్ళైన వారికి ముందుగా అవకాశం ఉంటుందని, ఇక కొత్తగా పెళ్ళైన వారికే కాకుండా మిగిలినటువంటి వారికి కూడా రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇటీవల మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ అనేది పెట్టి ఈ రేషన్ కార్డుల నమూనాను కూడా చూపించారు. అంటే రేషన్ కార్డు ఏటీఎం కార్డు సైజులో ఈ విధంగా ఉంటుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ రేషన్ కార్డుల ekyc ప్రక్రియను పూర్తి చేయాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఆ రేషన్ కార్డుల ekyc ప్రక్రియ పూర్తి చేసుకున్న తర్వాత ఎవరైతే మనకు ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి కొత్తగా పెళ్ళైన వారైతే కనుక మీ భార్య మీ మీ ఆధార్ కార్డు మీ భార్య ఆధార్ కార్డు రెండు కూడా మీ అడ్రస్లో ఉండాలి. అలాగే మీకు పెళ్ళైనట్టు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉండాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుని మీరు ఏ ఇంట్లో ఉన్నా కూడా ఆ ఇంటి యొక్క కరెంటు బిల్ అనేది ఉండాలి. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మీరే మీకే ముందుగా అవకాశం ఇస్తారు అప్లై చేసుకోవడానికి. తర్వాత మిగిలినటువంటి వారికి అవకాశం ఇస్తారు. మరి ఇక్కడ ఏంటంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డులో పిల్లల్ని చేర్చుకోవడానికి చాలామంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అప్పుడెప్పుడో కొత్తగా పెళ్ళైనప్పుడు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు, తర్వాత పిల్లలు పుట్టింటారు. ఆ తర్వాత వాళ్ళని యాడ్ చేసుకోవడానికి ఇప్పటి వరకు అవకాశం లేదు. కాబట్టి ప్రతి తల్లి కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే రేషన్ కార్డులో పిల్లలను చేర్చుకోవడానికి ఎదురు చూస్తున్నారు. మరి ఈ పిల్లలను యాడింగ్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం అయితే కల్పించబోతోంది. అలాగే మనకు రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇవ్వబోతోంది. అంటే ఒక రేషన్ కార్డును రెండు లేదా మూడు రేషన్ కార్డులుగా చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విధంగా చేసుకుని ప్రతి రేషన్ కార్డు కూడా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఈ నెల ముప్పై తారీఖు లోపు ekyc పూర్తి చేసేయండి. ekyc పూర్తి అయిపోయిన వెంటనే కూడా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి కూడా ఎదురు చూడండి. అలాగే కార్డుల్లో పిల్లలను చేర్చుకోవడానికి మరి ఎవరినైనా తొలగించుకోవడానికి కూడా ఆప్షన్ అయితే ఇవ్వబోతుంది. కాబట్టి ఇంపార్టెంట్ అనమాట. మరి పిల్లలకి సమస్య ఉంది కాబట్టి వెంటనే ఆధార్ సెంటర్కి వెళ్ళండి. మీరు అక్కడ అప్డేట్ చేయించుకుని వెంటనే మళ్ళీ రేషన్ దుకాణానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేయించి ekyc పూర్తి చేయండి. ఇది తాజా సమాచారం రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.